మేమంతా కలుస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్పాలి. ఆ, నేను నా ఫస్ట్ ఫిలిం రిలీజ్ అయ్యి forty three years complete అయింది డిసెంబర్ ట్వెల్త్. సో నా ఫార్టీ ఫోర్త్ ఇయర్ మహతి సినిమాతో ప్రారంభిస్తున్నాను. ఆ, శివప్రసాద్ డైరెక్టర్ గారితో ఈవేళ మార్నింగ్ చెప్పాను, పొద్దునే చెప్పాను. ఎలాగంటే ఇంతవరకు నేను చేసిన పిక్చర్స్, అందులో నాకు వచ్చిన హిట్స్, మిస్సెస్, సక్సెస్, ఫెయిలియర్ అదంతా ఒక పక్క వదిలేసి ఇది నా ఫస్ట్ పిక్చర్లా, అందరికీ ఫస్ట్ పిక్చర్లా చేయాలి అనేది నా ఆశ, నా ఉద్దేశం కూడా. ఎందుకంటే పాస్ట్ని పాస్ట్లోనే, గతంలోనే వదిలేయాలి కానీ ఆ, మళ్ళీ ప్రెసెంట్లోకి ఫ్యూచర్లోకి తీసుకెళ్ళడం అనవసరం. సో ఇప్పుడు ప్రెసెంట్ చూస్తే ఈ పిక్చర్లో మహతి అనేది టైటిల్. సో ఒక లేడీ పేరుంది కాబట్టి it will be about ladies and people around the women డెఫినెట్గా ఉంటుంది. And my son Sandeep Madhav and Deepshika the heroine అందరు ఉన్నారు. ఆల్ పెద్ద పెద్ద ఆర్టిస్ట్ ఉన్నారు ఇక్కడ. అండ్ ఎందుకు ఒప్పుకున్నానంటే ఆ, తెలుగు పిక్చర్స్లో యాక్ట్ చేయడం ఒక హాబీలా మారింది నాకు లాస్ట్ టెన్ ఇయర్స్లో. ఎందుకంటే చెన్నైలో ఉన్నాను కాబట్టి ఓకే సెవెన్ డేస్ ఓకే వస్తాను, టెన్ డేస్ అంటే నేను రాను. ఎందుకంటే మణిరత్నం గారు ఉన్నారు, మా ఫాదర్ ఉన్నారు, మా కంపెనీ ఉంది, నేను రాను అని మాక్సిమం టెన్ డేస్ వరకే చేశాను. రాజా రవీంద్ర గారికి తెలుసు, అప్పుడప్పుడు వస్తాను. ఒక గెస్ట్ ఆర్టిస్ట్ లా, గెస్ట్ లెక్చరర్స్ ఉంటారు కదా యూనివర్సిటీలో, అలా వచ్చి ఆ స్టూడెంట్స్ ఎలా చదువుతున్నారు, వాళ్ళు పాస్ అవుతున్నారా ఫెయిల్ అవుతున్నారా అని చూడకుండా ఉంటారు ప్రొఫెసర్స్. అలా చెన్నై నుంచి వచ్చి పోయాను. కానీ శివప్రసాద్ గారు చెప్పారు, స్టోరీ మూలంగా చెప్పారు, అది తప్పు, ఏదైనా చేస్తే ఫుల్ కాన్సన్ట్రేషన్లో చేయాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫ్యామిలీ, అక్కడ తమిళనాడు పాలిటిక్స్, తమిళనాడులో ఇప్పుడు ఫ్లడ్స్, అదంతా మనసులో పెట్టుకుంటే we cannot do అని. So for the first time అన్నీ వదిలేసి శివప్రసాద్ గారు నేను వచ్చాను మీ షూటింగ్కి, మీరు షూటింగ్ చేసుకోండి, I will be there, I will surrender to you, to your subject అని వచ్చాను. సో ఫ్రెష్గా కొత్తగా ఫస్ట్ టైం యాక్ట్ చేస్తున్న చే- చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. I'm really really looking forward to this experience. ఎందుకంటే మ్, నేనున్నాను కాబట్టి మీకు తెలుసు, నార్మల్గా ఒక సబ్సర్వియంట్గా ఉండే స్టోరీని నేను ఆదరించను. సో డెఫినెట్గా somebody who is activism and ప్రోగ్రెసివ్గా ఉండే ఒక క్యారెక్టర్ ఉంటేనే నేను చేస్తాను. సో మా క్యారెక్టర్స్లో డెఫినెట్గా ప్రోగ్రెషన్ ఉంటుంది, ప్లస్ ఫ్యామిలీ ఉంటుంది, ఫ్యామిలీ క్వాలిటీస్ ఉంటాయి, ఫ్యామిలీ సెంటిమెంట్స్ ఉంటాయి. అట్ the same time ఇప్పుడే చెప్పాను, ఒక క్రైమ్ జరుగుతుందంటే ఆ క్రైమ్ అవడం, ఏం చేయకుండా ఊరుకోవడం అనేది పెద్ద క్రైమ్. సో అదే that is the crux of the story.
అందరూ చూస్తున్నాం, చూసి you know comments పెడతాం, రీల్స్ పెడతాం, ఇలా ఉంది సమాజం, ఇక్కడ ఫ్లడ్స్ అయింది, ఇక్కడ కరోనా ఉంది, ఇక్కడ ఇలా కిడ్నాప్ అయింది, ఇక్కడ you know like some major theft robbery జరిగింది. అదంతా చూసి ఓన్లీ ఒపీనియన్స్ ఇస్తాం కానీ we don't do anything about it. కానీ ఈ పిక్చర్లో ఉన్న characters they decide to do something. ఏదైనా చేయాలి మనం, ఇక్కడ ఏదైనా చేంజ్ ఉండాలి అండ్ పీపుల్ should understand, వాళ్లకు అర్థం అవ్వాలి what all can they do. చేయగలిగిన వాళ్ళు చేయడం లేదు అని చెప్పడమే ఈ you know ఈ ఫిల్మ్స్ మెయిన్ థీమ్ అని నేను అనుకుంటున్నాను from my point of view. Director గారు ఇంకా బాగా చెప్తారు. అదే చెప్తున్నాను కదా, I'm very happy youngsters and మంచి ఆర్టిస్ట్ ఉన్నారు. మర్చిపోయానండి యాక్టింగ్, మీరంతా మీరంతా కొంచెం చే- నాకు నేర్పాలి యాక్టింగ్. ఈ జనరేషన్ లో ఆ సటిల్ అండ్ ఎఫెక్టివ్ యాక్టింగ్ మీరంతా will I think will support each other అని నా నమ్మకం. That is what I want and congratulations and best wishes to director గారు అండ్ డిఓపి గారు and all the artist and looking forward అండి. యాజ్ అ స్టూడెంట్ లాగా ఒక uh, uh, నేర్చుకోవడానికి ఎంతూసియాజంతో వచ్చాను నేను. నెక్స్ట్ వన్ మంత్ ఇక్కడే.
సందీప్.